జై శ్రీమన్నారాయణ. ఈ నెల అంటే మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు జరిగిన సరస్వతి పుష్కరాలకు గత ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీలలో నేను రంగారెడ్డి జిల్లా మరియు బడంగ్పేట నగర బ్రాహ్మణ సేవా సంఘం వారితో కలిసి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా వర్గల్ సరస్వతి అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకున్నాం. ఈ ఆలయం సరస్వతి ఆరాధకుడైన శ్రీ యాయవరం చంద్రశేఖర శర్మ గారి ఆలోచనకు మరియు కృషికి ప్రతిబింబం. ఈ ఆలయంలో దాదాపు మూడు వందల మంది విద్యార్థులతో గల వేద పాఠశాల కూడా ఉన్నది. ఇదే ఆలయంలో సరస్వతి అమ్మవారితో పాటుగా శ్రీ లక్ష్మీ గణపతి, శనీశ్వరుడు, శివాలయం, కుమారస్వామి, వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కూడా మనకు లభిస్తుంది. తెలంగాణలో గల అతి కొద్ది ప్రముఖమైన సరస్వతి దేవాలయాలలో ఇది కూడా ఒకటి. సికింద్రాబాద్ నుండి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో గల ఈ ఆలయంలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాలు కూడా జరుగుతాయి. శంభుని గుట్టగా పిలువబడే ఈ కొండ మీద నూతనంగా ఈ ఆలయం నిర్మించినదే అయినా ఇక్కడ మధ్య శిలాయుగం నుండే మానవ వికాసం జరిగినట్లుగా ఆధారాలు ఉన్నాయి. అందుకు అనుగుణంగానే ఇదే ఆలయ ఆవరణలో సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకొని ఇలా బయటకు రాగానే కొండ గుహ పైకప్పు భాగంలో సుమారు ఎనిమిది నుండి పదివేల ఏళ్ల క్రిందటి పురామానవులు అంటే ఆదిమానవులు గీసిన రాతి చిత్రాలు మనకు కనిపిస్తాయి. అందులో కొంగ, మనుషులు, ఆవులు, ఎద్దులు, దుప్పి, జింకలు ఇలా మొదలైన చిత్రాలు చిత్రాలు మనకు కనిపిస్తాయి. ఇక్కడి చిత్రాలన్నీ మధ్య శిలాయుగం నుండి బృహత్ శిలాయుగం వరకు వేసిన చిత్రాలుగా ప్రముఖ చరిత్రకారుడు శ్రీ రామోజ్ హరగోపాల్ గారి అభిప్రాయం. అందుకే వర్గల్ సరస్వతి దేవాలయం అటు ఆధ్యాత్మికంగాను ఇటు చారిత్రకంగాను ప్రముఖమైనదిగా చెప్పుకోవచ్చు. ఇవండి వర్గల్ సరస్వతీదేవి ఆలయ విశేషాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.